కడప జిల్లా కమలాపురం మండలంలో ప్రస్తుతం యూరియా నిల్వలు పుష్కలంగా ఉన్నాయని, ప్రతి రైతుకు ఒక బస్తా చొప్పున యూరియా సరఫరా చేయడం తహసీల్దార్ స్పష్టం చేశారు. అయితే వానాకాలం సాగు వేగంగా సాగుతున్న నేపథ్యంలో ఎరువుల లభ్యతపై రైతుల్లో ఏర్పడుతున్న అనిశ్చితి దృష్ట్యా ఈ హామీ ఇస్తున్నట్లు చెప్పారు. కమలాపురం పట్టణంలోని గ్రోమోర్ కేంద్రం వద్ద యూరియా పంపిణీని తహసీల్దార్ శివరాం రెడ్డి వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. రైతులకు అందుబాటులో ఎరువులుండేలా చర్య తీసుకుంటున్నామని తెలిపారు. రైతులు ఎలాంటి అనవసర ఆందోళనలకు లోను కాకుండా అధికారులు మార్గదర్శకాలను పాటించాలని సూచించారు.
వాళ్ళకి రాస్తాడు. ఇప్పుడు ఎంతసేపు అయిందో లేదంటే స్టాప్ అన్నా చేయి.
కమలాపురం మండలం రైతులకు యూరియా పంపిణీకి సంబంధించి మనకు పత్రికల్లో వచ్చిన వార్తల ఆధారంగా ఇక్కడ రావడం జరిగింది. మన రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జిల్లా కలెక్టర్ గారు కూడా యూరియాకు సంబంధించి మన దగ్గర బఫర్ స్టాక్స్ ఉన్నాయి. అయితే ముందుగా మనకు కేసీ కెనాల్ వాళ్లకు యూరియా ఎక్కువ సప్లై చేయడం జరిగింది. మన దగ్గర కమలాపురం ఏరియాలో కేసీ కెనాల్ ఈ వాటర్ సంబంధం లేదని చెప్పి మనకు సప్లై తక్కువ ఉన్నది. ఈ రోజే ఇక్కడ ఏడీఏ గారు మాట్లాడి మనకు ఇక్కడ స్టాక్ వచ్చింది. మళ్ళీ 2-3 రోజుల్లో కూడా స్టాక్ వస్తుంది. ప్రస్తుతం రైతుకు ఒక బస్తా ఇవ్వడం జరుగుతుంది. మిగతా 2-3 రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో రైతులకు యూరియా అందేటట్టు చర్యలు తీసుకోవడం. ఎవరు కూడా రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా యూరియా నిల్వలు ఉన్నాయి కాబట్టి అందరికీ అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. కమలాపురం మండలం రైతులకు యూరియా పంపిణీకి సంబంధించి.